అట్లిట్ల తిప్పల పడి సైకిల్ పార్టీ వాళ్ళు, గిలాసు పార్టీ వాళ్ళు ఫస్ట్ లిస్ట్ బయటికి ఇడిచిర్రు. లిస్టుల పేర్లు వచ్చినోళ్ళు సంబరపడుతుర్రు, పేర్లు రానోళ్ళు లొలికి దిగుతుర్రు. అన్నేమో గాని పొత్తుల సంసారం చేస్తున్న రెండు పార్టీలు ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ సీట్లు పంచుకునేటాళ్లకు తతిమ పార్టీ వాళ్లకు సంధించినట్టు అయ్యింది ఇప్పుడు. అన్నేమో గాని పవన్ సార్ పోటీ చేసే సీట్ ఏదో చెప్పనే లేదు. అందుకే ఫ్యాన్ పార్టీ లీడర్లంతా లేచి కూసుర్రు. ఇక చూడుర్రి ఏమంటున్నారు.
అదేంటో కానీ టీడీపీ జనసేన జాబితా విడుదల చేసిన తర్వాత టీడీపీ జనసేన కార్యకర్తలు నాయకులు ఏడుస్తుంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నాయకులు డబుల్ హ్యాపీగా సంబరాలు చేసుకుంటున్నారు.
సైకిల్ పార్టీ వాళ్ళు గిలాస పార్టీ వాళ్ళ లిస్టు చూసినాక ఫ్యాన్ పార్టీ వాళ్ళకు మస్తు సంబరం అవుతున్నదట. అంతో ఇంతో తిప్పలైతది అనుకున్నారట గాని ఇప్పుడు గెలుసుడు అల్కగానే అన్నట్టు మాట్లాడింది రోజక్క. ఇంకేమన్నదో చూడుర్రే.
పవన్ కళ్యాణ్ అసలు ఎందుకు పార్టీ పెట్టాడు అని మాకే కాదు, ఈరోజు జనసేన కార్యకర్తలు నాయకులకు కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే పవర్ షేరింగ్ అన్నాడు, సీట్ షేరింగ్ అన్నాడు, ఓట్ షేరింగ్ అన్నాడు, కానీ పావలా శాతం కూడా సీట్లు తెచ్చుకోలేకపోయాడు ఈ పీకే పవర్ స్టార్ అనేది. ఈరోజు ప్రజలు అంటున్నారు ఈయన పవర్ స్టార్ కాదు, పవర్ లేని స్టార్ అని.
118 సీట్లల్లో గిలాస పార్టీ వాళ్ళు 24 సీట్లే తీసుకునేటాలకు అంత పర్సాన్ అవుతున్నారట. గదే ముచ్చట చెప్పుకొచ్చింది రోజక్క. కొండంత రాగం తీసి ఉడాల పాట పాడినట్టే ఉన్నది అన్నట్టు మాట్లాడింది. అటు మంత్రి అంబటి సారు కూడా సైకిల్ పార్టీ గిలాస పార్టీ లిస్టులో ఉన్న లిటిగేషన్ల మీద గట్టిగానే ఆర్సుకున్నాడు.
చాలా సందర్భాల్లో జన సైనికులు, మా కాపు సోదరులు సీఎం సీఎం అని పాపం గొంతు చించుకొని అరిసేవారు. ఈసారి ఎలా అయినా సరే సీఎం అవుతాడు మా పవన్ కళ్యాణ్ అని. చంద్రబాబు నాయుడుతో కలిసిన తర్వాత గ్యారంటీగా సీఎం అయిపోతాడని ఒక భ్రమంలో పడ్డారు. 60 సీట్లు అన్నారు, 70 సీట్లు అన్నారు, మూడో భాగంతో పోటీ చేస్తామని ఈ పవన్ కళ్యాణ్ గారే చాలా అట్టహాసంగా ప్రకటన చేశాడు. అందరూ చాలా ఉత్కంఠతో ఎదురు చూశారు, ముఖ్యంగా జన సైనికులు. ఎన్ని పట్టుకొచ్చాడు? 24 అసెంబ్లీ సీట్లు, 3 పార్లమెంటు సీట్లు.
అభిమానులంతా సీఎం అవుతాడు అనుకుంటే సీట్లే తీసుకోలేదు, గట్లయితే ఎట్లా అన్నట్టు దెబ్బి పొడిచిండు అంబటి సారు. సజ్జల సార్ అయితే సైకిల్ పార్టీకి చంద్రాల సార్ తర్వాత పవనాల సారే అన్నట్టు మాట్లాడిండు.
పవన్ కళ్యాణ్ సొంత పార్టీ బదులు తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు లేదంటే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు తీసుకునే సరిపోయేది అనిపిస్తుంది. అయితే అట్లా చేస్తే చంద్రబాబు నాయుడు నమ్మి వీళ్ళు ఆశించినట్టు ఆ ఓట్లు రావాలనుకున్నారేమో తెలియదు, కానీ అందుకోసం అవుట్ఫిట్ అట్లే పెట్టారు. పెట్టేసి ఈ డ్రామా ఆడుతున్నారు. ఇప్పుడు రేపు ఒకవేళ బీజేపీ వస్తే వాళ్ళకు కూడా దీంట్లో వచ్చే ప్రయత్నం చేస్తాడేమో తెలియదు. అసలు పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేస్తున్నాడో తన సీటు అని చెప్పుకోలేని పరిస్థితి ఉంది. ఇప్పటికే డెసిషన్ తీసుకుంటే ఎక్కడ పోటీ అని చెప్పిండాలిగా, అది రాలే. కనీసం తన సీటు తను కూడా చెప్పుకోలేకుండా. మరి అది కూడా ఆఖరణ చంద్రబాబు నాయుడు అన్ని ఈక్వేషన్స్ చూసి ఎక్కడ పొమ్మంటే అక్కడ పోతాడేమో.
గిట్లా సైకిల్ పార్టీ వాళ్ళు గిలాస పార్టీ వాళ్ళు కలిసి అభ్యర్థుల లిస్టు బయటికి విడుదల చేస్తే ఫ్యాన్ పార్టీ వాళ్ళకే ఎక్కువ సంబరం అవుతుంది. అన్యేమో గాని గిలాస పార్టీ వాళ్ళకు 24 అసెంబ్లీ సీట్లు 3 ఎంపీ సీట్లు అనేటాలకే అయ్యో గంతనాదానైనరా అనుకుంటారు అందరూ. అందులో పవనాలు సారు పోటీ చేసే జాగ ఏదో కూడా చెప్పకపోయేటాలకు అది కూడా సైకిల్ పార్టీ వాళ్ళే డిసైడ్ చేస్తారో ఎట్లనో అన్నట్టు సూది గుచ్చుతారు ఫ్యాన్ పార్టీ వాళ్ళు. మరి ఇక ఈ ముచ్చట్ల మీద ఇద్దరు దోస్తులు ఏమంటారో చూడాలి.